మరి ముందుగా మనందరి ఒక జీవితాల్లో పూర్తి వెలుగును నింపి మన జీవితం మనకి అర్థమయ్యేట్టు చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి అలాగే ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం మరి పత్రి గారు గురువు గారు శక్తి స్థలం ఈ ధ్యాన మహాయోగం అంటే ఈరోజు మన పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా పెద్ద పండగ. మరి ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం, మాది తూర్పుగోదావరి జిల్లా అండి. నా పేరు శ్రీనివాస్. మేడం గారు చెప్పినట్టుగా మరి ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఎన్నో శాకాహార ర్యాలీలు కావచ్చు, ఇవన్నిటికి మాకు ఎప్పుడూ కూడా మా జిల్లా తరపున మరి రాయి జగపతిరాజు గారిని కూడా ఒకసారి వేదికని అలంకరించాల్సిగా కోరుచున్నాం. అంటే మాకు ఏ కార్యక్రమం వచ్చినా మమ్మల్ని మోటివేట్ చేస్తూ ప్రతి దాంట్లో మనకి పాల్గొంటూ, అలాగే మన ప్రతి విషయంలోనూ కూడా గతం 2004 నుంచి నేను ఈ మూమెంట్లో ఉన్నానండి. మరి ఆ రోజు నుంచి ఎన్నో కార్యక్రమాలు, పిరమిడ్ కట్టుకోవడమే కాదు, ధ్యాన మందిరం, తర్వాత శాకాహార ర్యాలీలు కావచ్చండి, వన్ డే క్లాసులు కావచ్చు, ఇలా అన్ని విషయాల్లోని కూడా మేము జిల్లా అంతా కలిసి చక్కగా చేసుకుంటున్నామండి. ఇప్పుడు మళ్ళా లేటెస్ట్గా 108 గ్రామాలు దత్తత తీసుకుని మరి 108 గ్రామాల్లో ఇంటింటికి ధ్యానం అందాలి. ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ ఇచ్చి రావడం కాకుండా ఒక 10 మంది టీము ఏర్పడి ఆ ఊరిని చుట్టుముట్టి ఆ ఊరిలో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి ధ్యాన పరిచయం చేసి దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఒక 10 నిమిషాలు ప్రతి ఇంట్లోనే టైం కేటాయించి రావడం జరుగుతుందండి. అలాగే యూత్ ఉంటే యూత్ అందరికీ కూడా మరి ఒక మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళందరికీ మరి వాట్సాప్ల ద్వారా కానీ మరి అన్ని విషయాల్లోని కూడా ఫాస్ట్గా అందరికీ అలాగ అందించడం జరిగింది. ఆ మూమెంట్ చాలా వేగవంతంగా జరుగుతుందండి ఇప్పుడు. అంటే అందరికీ ధ్యానం అందాలి. గురువుగారు ఆశయం ఏంటంటే ధ్యాన జగత్తు కావాలి, పిరమిడ్ జగత్తు కావాలి, శాకాహార జగత్తు కావాలి. కావాలి అంటే మనం రోడ్డు అంతా పాంప్లెట్ పంచిపెట్టుకోకుండా ఇంటింటికి వెళ్ళి ఇంట్లో 10 నిమిషాలు స్పెండ్ చేసి వాళ్ళతో కలిసిపోయి మరి అలా చేసినట్లయితే ఎంతో రిజల్ట్, ఎంతో అద్భుతంగా వర్క్ జరుగుతుందండి ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో. మరి 108 గ్రామాలు అది దత్తత తీసుకోవడం, ప్రతి గ్రామంలోనే పిరమిడ్ రావాలి.
ప్రతి ఏ ఒక్క వ్యక్తి కూడా ధ్యానం గురించి తెలియకూడదు ఉండకూడదని గురువుగారి ఆశయం మన అందరికీ తెలుసు. కాబట్టి ఈ వర్క్లో మరి ప్రతి ఊర్లోనే కూడా, ప్రతి జిల్లాలోనే కాదు, మరి ప్రతి ఊర్లోనే కూడా అందరూ కూడా ఇలా ఈ ప్రాజెక్టులు పెంచుకుంటూ ప్రతి ఊరిని ఒక పిరమిడ్ మాస్టర్ ఒక దత్తత తీసుకుని ఇలాగా చేసుకుంటూ వెళ్ళిపోతే మరి గురుగారు ఆశయం చాలా తొందరగా మరి నెరవేరుతుందని చెప్పేసి స్వానుభవంతో ఈ మాటలు చెప్పవలసి వస్తుందండి. ఈరోజు మరి ఇక్కడ ఇచ్చిన అవకాశం అంటే ఇక్కడ ఇది మహా శక్తి క్షేత్రం. ఈ శక్తి క్షేత్రంలో ఏదైనా ఒక వాయిస్ రిలీజ్ చేస్తే అది సంపూర్ణ అవుతుంది. కాబట్టి మరి ఈ జిల్లాల వారీగా జరిగే కార్యక్రమాలన్నీ ఇప్పుడు ఈరోజు చెప్పడం జరిగిందండి. అలాగే ఈ వేదికన అలంకరించిన పెద్దలందరికీ, మరి సీనియర్ మాస్టర్ ఈస్ట్ గోదావరిలో చాలామంది ఇంకా మాస్టర్స్ ఉన్నారండి. సీనియర్ మాస్టర్స్ చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. పేరు పేరుని చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి ఈస్ట్ గోదావరి మాస్టర్లు అందరికీ కూడా, సీనియర్ మాస్టర్లకి, ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళకి, రానంటి వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి ఈస్ట్ గోదావరి మాస్టర్లు అందరికీ కూడా. మరి అలాగే ఈరోజు నాకు ఈ ఇచ్చిన అవకాశం కూడా ఇక్కడ మెయిన్ ట్రస్టీ వారికి కానీ, భాస్కర్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, స్టేజ్ని అలంకరించిన వాళ్ళకి, కింద ఉన్న పెద్దలకి, మరి ముఖ్యంగా మాకు 1 మినిట్ సార్ అయిపోద్ది. మాకు అన్నిటికీ కూడా ఎందుకంటే అండి ఏ విషయమైనా చెప్పుకోవాలి. గురువుగారు ఏం చెప్తారండి, ఎప్పుడు మనల్ని ఎంకరేజ్ చేసేవారు. ఒక పని చేసేవాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే ఆ పని ముందుకు వెళ్ళదండి. అవునా కదా సార్? ఆ పని చేసేవాళ్ళని ఎప్పుడు కూడా ఎంకరేజ్మెంట్ చేయాలి ప్రతి ఒక్కళ్ళం కూడా. మనందరం కూడా మనం గుర్తింపు కాదు కావాల్సింది, మనం వర్క్ చేస్తే వర్క్ చేసిన వాళ్ళందరూ మనం గుర్తిస్తే మన వెనకాల 10 మంది మనల్ని గుర్తించే అవకాశం వస్తుందండి. ఇది మనం చేయాలి వర్క్. కొంతమంది మనం గుర్తింపు కావాలనుకుంటే నలుగురు ఉండొచ్చు, లేకపోతే మనకు తెలిసినట్టు వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ సర్వీస్ చేసిన వాళ్ళందరినీ మనం గుర్తించగలిగితే అందరి గుండెల్లోనూ కూడా మనం ఉంటామండి. ఇదే మనకు పత్రి గారు నేర్పిన విద్య. ఆ విద్యను మనం అందరం కూడా కలిసికట్టుగా చేయాలి. చేసినప్పుడే ఈ మూమెంట్ ముందుకెళ్తుందండి. మరి అలాగే ఈ విషయంలో మళ్ళీ ఒకసారి ఎందుకు చెప్తున్నానంటే మాకు అన్ని విషయాల్లోనూ కూడా మరి జగపతిరాజు గారు మాకు అన్ని విషయాల్లోనూ మాకు మోటివేట్ చేస్తూ ఉంటారు. ఏ పని చేయాలన్నా మరి ఆ సార్ను కూడా ఈ విషయంలో ఆయనకు కూడా ధన్యవాదాలు చెప్తున్నామండి. మాకు ఎప్పుడు కూడా సహకరిస్తారు ఏ విషయంలోనైనా. అలాగే మరి ఇలాగా మరి ప్రతి మా జిల్లాలో అందరూ చాలామంది ఉన్నారు, పేరు పేర్లు చెప్పాలంటే చాలా కష్టం. అందరికీ కూడా మరి ధన్యవాదాలు. పిరమిడ్ మాస్టర్లు అందరికీ కూడా జిల్లా తరపున తూర్పుగోదావరి జిల్లాలో మాస్టర్లందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా గొప్ప మాస్టర్లు, చాలా వర్క్ చేశారు, సర్వీస్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కూడా అందరికీ thank you అండి. Thank you, thank you, thank you.